హాయ్ హలో అందరికీ కూడా welcome to Ramakrishna tarot అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నా. మరి మీరు ఎట్లా ఉన్నారు? అందరు బాగుండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గట్లనే ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ మీద ఉండాలని, మీరు ఆనందంగా ఉండాలని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అనుకున్న కోరికలు నెరవేరాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా డేస్ తర్వాత రీడింగ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నా. మీ ఆదరాభిమానాలు ఎంతవరకు ఉంటాయనేది ఆ శివయ్య పైన వరం వేస్తున్నా అంతే. ఎందుకంటే reading day by day post చేయకపోతేనే views వెళ్ళాయి అన్నమాట. ఇంకా మనము నెలలు నెలలు గ్యాప్ ఇచ్చినాం అనమాట. అందుకనమాట ముందుగా అన్నిటికన్నా ముందు క్లైమ్ చేసుకుందాం, ఓకేనా? కన్సీవ్ చేసుకుందాం, క్లైమ్ చేసుకుందాం, ఆ పరమశివుని వేడుకుందాం కరెక్ట్ రీడింగ్ రావాలని చెప్పేసి. ఈ రోజున ఓం నమః శివాయ, శివర్ధనాయ నమః. ఈరోజు మరి థర్డ్ పార్టీ గురించి, మీ పర్సన్ గురించి తెలుసుకుందాం. వెయిట్, ఆత్రం ఎందుకు, మొత్తం తెలుసుకుందాం క్లియర్గా, షాక్లో ఉండద్దు. రీడింగ్ అంటే వచ్చేదాకా తెలీదు, కానీ ఇంట్యూషన్కి మాత్రం డివైన్ ఫస్ట్ ఏదో ఒక మెసేజ్ అయితే ఇచ్చుద్దన్నమాట. అది ఓం నమః శివాయ. అందరూ కూడా క్లెన్జింగ్ చేసుకోండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ కూడా తీరిపోయి మంచిగా హ్యాపీగా మీ లైఫ్ అన్నది సాగిపోవాలని. ఇది ఓన్లీ నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన పెయిడ్ రీడింగ్, ఇది నార్మల్ రీడింగ్ కాదు, పెయిడ్ రీడింగ్. ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి రీడింగ్ అయితే తీసుకోవచ్చు హ్యాపీగా. ఓకే, మరి లేట్ ఎందుకు, రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. చెప్పురు. హాయ్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, హ్యాపీగా ఉన్నారా? టీలు టిఫిన్లు చేశారా? కనిపిస్తుందా? ఓకే, కనిపించకపోతే కనిపిస్తుంది, కనిపించదని కాదు, చెప్పాను కదా కెమెరా నేనే కొంచెం డౌన్లో పెట్టాను అని. ఓకే, ఎందుకంటే రీడింగ్ ఇంపార్టెంట్, ఇక్కడ కనిపించడం అని కాదు, రీడింగ్ ఇంపార్టెంట్. సో అందుకనమాట. సరే, మరి రీడింగ్ వచ్చేసి చెప్పుకుందాం. అంతకన్నా ముందు my dear brothers and sisters అందరూ కూడా బాగుండాలి, మనస్ఫూర్తిగా మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. గట్లనే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. రామకృష్ణ టారోట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేదో మీ మీద స్వాతంత్రం కొద్ది అడుగుతున్నాను కానీ ఇంకో విషయం ఏం లేదు, ఇంకో ముచ్చటం లేదన్నమాట. మీరంటే మీ పట్ల స్వాతంత్రం కాబట్టి అడుగుతున్నాను. ఇంకోటి, మన రీడింగ్ నచ్చని వాళ్ళు ఉండరు, నచ్చితే కనుక నచ్చిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా చూస్తారు, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా కాల్ చేస్తారు. మనం ఊరికే ఉంటే కూడా, ఇన్ని రోజులు ఖాళీగా ఉంటే కూడా కాల్స్ వచ్చినాయి, రీడింగ్స్ కోసం ఎందుకు చేస్తలేరు అక్క అని చెప్పేసి చాలా మంది అడిగారు. బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను చేయలేకపోవచ్చు, అది హెల్త్ ఇష్యూ కావచ్చు, ఏదైనా కావచ్చు, అందువల్ల అన్నమాట. ఓకే, కంటెంట్కి వచ్చేద్దాం, లేట్ ఎందుకు మరి, లేట్ చేసిన కొద్ది లేట్ అయితే అవుతుంది. క్లెన్జింగ్ తీసుకున్నా కాబట్టి ఎట్లాగూ సరే వెళ్ళిపోదాం, రీడింగ్ లెక్క వెళ్ళిపోదాం. కంటెంట్ ఏంటంటే థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, అండ్ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది మీకు తెలియదు, నాకు తెలియదు, చూద్దాం మరి. డివైన్ ఇచ్చిన ఎనర్జీ కాబట్టి ఇంకా డివైన్ అడిగే తెలుసుకోవాలి. మరి ఎందుకు ఆలోచన, ముందుకు పోదాం గట్లనమాట. థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అండ్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది చూద్దాం. ఓం నమ శివాయ, శ్రీవర్ధనాయ నమః. Thank you God, thank you angels. Correct reading ఇవ్వండి. థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అండ్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది, మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా చూడండి. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ అండి. 30 or 40% connect అయిందనుకోండి, అక్కో ఇది మానే అని చెప్పేసి మాత్రం అనుకోకండి. 30 or 40% resonate అయితే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని అర్థం అన్నమాట. అర్థమైందనే అనుకుంటున్నాను. Okay, thank you God, thank you angels.
ఇంకా లేట్ ఎందుకు, రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. Kind of cups, king of cups, nine of pentacles, five of wands, three of wands, seven of wands, the devil card, nine of pentacles, strength, strength, strength card వచ్చింది. ఓకే, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కనిపించట్లేదా? Nine of cups, the lovers, wow beautiful, 10 of nine of cups. Okay, thank you. రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి ముచ్చటేందో, థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? ఓకే, అండ్ థర్డ్ పార్టీకి మీకు మధ్యలో, మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది చూద్దాం. థర్డ్ పార్టీ గురించి ఇప్పటివరకు అయితే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళని మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీకి ఇంతకుముందుకే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అయ్యి ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాన్స్ వచ్చింది, గొడవలు అవి జరిగే ఉంటుంది, నెగిటివిటీ జరిగే ఉంటుంది. ఇవన్నీ జరిగినప్పటికీ కూడా థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు, థర్డ్ పార్టీకి ప్రపోజ్ చేద్దామనుకుంటున్నారు, థర్డ్ పార్టీ విషయంలోనే ఉందామనుకుంటున్నారు, థర్డ్ పార్టీతోటే ఇంకా అంతా అనుకుంటున్నారు. థర్డ్ పార్టీని లగ్జరీగా చూస్తున్నారు. నైన్ ఆఫ్ పెంటికల్ లగ్జరీగా చూస్తున్నారు, లగ్జరీగా చూసుకోవాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు, మీ ప్రేమ దోమ ఏం కనిపించట్లేదు అక్కడ. ఎందుకనంటే అంటారు కదా, సామెతలే ఉన్నాయి, సామెతలు ఇక చెప్పదలుచుకోలేదు. రీడింగ్ అయిపోయిన తర్వాత సామెతలు చెప్పుకుందాంలే. అయితే నైన్ ఆఫ్ పెంటికల్స్ ముందొచ్చిన వాటికంటే వెనకొచ్చిన వాడి అన్నమాట, అట్లా అట్టుందన్నమాట third party situation. Nine of pentacles, pentacles energy అయితే బాగుంది. థర్డ్ పార్టీ situation, third party మరి ఈ పర్సన్కి పెడుతుందా, ఈ పర్సన్ థర్డ్ పార్టీకి పెడుతున్నాడో తెలీదు. అట్లాంటి సిచ్యువేషన్స్లోనైతే నడుస్తుంది. అండ్ థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారని అయితే ఇక్కడ తెలుసుకోవచ్చు మనము. ఇంకో విషయం ఏంటంటే థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటారు, లగ్జరీ లైఫ్ అని అనుకుంటున్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాన్స్ మీతో గొడవలు అవుతున్నాయి and three of wands negative ఎనర్జీలో ఉన్నారు.
ఆల్రెడీ రావాలనుకుంటున్నారు, ఏదో చెప్పాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. కానీ అది ఎందుకో బరువుగా, బర్డెన్గా, ఇబ్బందిగా అనిపిస్తుంది మీ పర్సన్కి. మీతో మాట్లాడాలన్నా చిరాగ్గా మాట్లాడుతున్నారు, మీతో ఉండాలన్నా చిరాగ్గా ఉంటారు. త్రీ ఆఫ్ వాన్స్ అంటే వెయిటింగ్ ఎనర్జీలో పడిపోయారండి. స్ట్రక్ అయిపోయాయి ఎనర్జీస్ అనేవి, స్ట్రక్ అయిపోయాయి. అలా థర్డ్ పార్టీ చేసింది నెగిటివిటీ అనేది థర్డ్ పార్టీ చేసింది అనమాట. ఇంకా దానికి మనము ఏం చేయలేము, అంతా శివేచ్ఛ అనమాట, అంతే. ఇక్కడ seven of wands, seven of wands చాలా బర్డెన్స్, బరువుగా, ఇబ్బందులుగా, ఇబ్బందిగా లైఫ్ ఫేస్ చేస్తున్నట్టు మీ పర్సన్ కనిపిస్తుంది. అది మీ దగ్గరే కావచ్చు, మరి బయట హ్యాపీగా ఉన్నారా అంటే బయటనైతే ఫిజికల్ బాండింగ్లోనైతే ఉన్నారండి. మీ పర్సన్ బాండింగ్లో ఉన్నారు, బాండింగ్లో లేరని చెప్పను. ఫిజికల్ బాండింగ్లోనైతే ఉన్నారు, థర్డ్ పార్టీతో బాండింగ్లో ఉన్నారు. ఆ విషయం మీకు కూడా తెలుసని నేను అనుకుంటున్నాను. మీకు కూడా తెలిసి చాలా రకాలుగా గొడవలైనాయి, ఇబ్బందులైనాయి, అన్నీ అయినాయి. అన్నీ అయినాక కూడా మీరు చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ ఆ ప్రయత్నాలు ఏవి ఫలించకపోగా మళ్ళీ ఇంకా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇప్పుడు ఎవరైతే దూరంగా ఉంటే కనుక వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, దగ్గరగా ఉన్న మీ దగ్గరకు రావడానికి కూడా వెయిటింగ్ ఎనర్జీలో స్ట్రక్ అయిపోయిన ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ దగ్గర ఉన్న వాళ్ళు చాలా బర్డెన్గా, ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఓకే, మీ పర్సన్సే మీకు బర్డెన్గా, ఇబ్బందిగా ఫీల్ అవుతే ఎవరి ఫీలింగ్స్ అయినా హర్ట్ అవుతాయి, మనోభావాలు హర్ట్ అవుతాయి. అది అంతే, ఇంకా ఒక రకమైన పెయిన్ అనమాట. ఆ పెయిన్ మీరు అయితే తీసుకుంటున్నారనేది చెప్పగలుగుతాను. అండ్ వచ్చేసి ఫిజికల్ బాండింగ్ వాళ్ళ మధ్యలో ఉంది, స్ట్రాంగ్గా ఉంది కాబట్టి అటు అడాక్ట్ అయిపోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ nine of pentacles, nine of pentacles ఇక్కడ చూడండి, హ్యాపీగా లగ్జరీ లైఫ్. మీ పర్సను మీకంటే అన్నింటికంటే ముందు మనీకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారండి. మీ పర్సను మనీకి ప్రిఫరెన్స్ ఇచ్చినంత మనుషులకు కూడా ఇవ్వరన్నమాట. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో పాపం ఈ పర్సను మనీకి ఇచ్చినంత ప్రిఫరెన్స్ మనుషులకు ఇస్తే బాగుండు, మనుషులకు మాత్రం ఈ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా మనీకి మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తారు అనమాట. ప్రిఫరెన్స్ ఇచ్చి ఇంకా అదే దాంట్లోనే ప్రపంచం ఉంది, దాంట్లోనే అన్నీ ఉన్నాయి అని చెప్పేసి ఇంకా అటు దుంకి తర్వాత బాధపడాల్సిన రోజు ఒకటి వస్తుంది. కర్మ రిటర్న్స్, కర్మ దేన్ని వదిలిపెట్టదండోయ్. కర్మ మళ్ళీ అంటే రిటర్న్ బ్యాక్ రావాల్సిందే, ఏదైనా సరే తప్పదు, ఖచ్చితంగా తప్పదు కర్మ, దాన్ని కర్మ అంటారన్నమాట. ఇంకోటి స్ట్రెంగ్త్, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ఎందుకంటే ధైర్యం సరిపోవట్లేదు, దేనికో సాహసం చేయాలనుకుంటున్నారు. సాహసం అది ఏమంటారు, మీ గురించి మీ విషయంలో డివర్సా, లేకపోతే ఇంకా మీకు పిల్లలు ఉంటే కానీ మీ విషయంలో డివర్సా, లేకపోతే ఇంకేదన్నా ఇంకేదో చేద్దామని అనుకుంటున్నారు, లేదా మీతో డిస్టెన్స్ ఏదైనా కావచ్చు అది, లేదంటే మనీ పర్పస్ ఇంకేదన్నా కావచ్చు. ధైర్యం చాలట్లేదు. సరే, మరి ఈ పర్సన్కి ధైర్యం ఎందుకు చాలట్లేదు మ్యామ్, సిస్టర్, మరి థర్డ్ పార్టీతో ఎలా అని చెప్పేసి మీరు అనుకుంటుండొచ్చు. థర్డ్ పార్టీ దగ్గర ఇక్కడ థర్డ్ పార్టీ శాసిస్తోందండి. King of ఇక్కడ చూడండి, స్వార్డ్స్, కింగ్ ఆఫ్ స్వార్డ్స్. తను శాసిస్తోంది, తన చేతిలో బందీగా ఉన్నారు మీ పర్సన్. తన చేతిలో మీ పర్సన్ బందీగా ఉన్నారు. బందీగా ఉన్నారు అంటే తను చెప్పినట్టుగానే వినడము, తను చెప్పినట్టుగా మాట్లాడడం, తను చెప్పిందే నడుచుకోవడం, తనదే వేదము. ఇంకా మీ పర్సన్కి ఇంకోటి లేదు. అట్లా అదే సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే మార్చేసింది. థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఒపీనియన్ చాలా ఏంటంటే డీప్గా వెళ్ళిపోయారు. నేను చెప్పేది ఒక ఆడవాళ్ళకు మగ అని కాదు, మగవాళ్ళకి అని కాదండి, మేల్ ఆర్ ఫీమేల్ ఇద్దరికి కూడా, బోత్ ఆఫ్ you ఇద్దరికి కూడా చెప్తున్నా నేను. ఇటు అనుకోకండి. ఏమైనా చూసేది ఆడవాళ్ళైతే ఏమంటారు, మీ పర్సన్స్, మీ మనసులో ఉన్న పర్సన్స్ కోసం, మగవాళ్ళైతే మీ మనసులో ఉన్న ఆ పర్సన్స్ కోసం, ఎవరైతే చూస్తున్నారో మీ మనసులో ఉన్న పర్సన్స్ కోసం మీ రీడింగ్ అయితే వర్తిస్తుంది అనమాట. అదే విషయం అర్థమైంది కదా? బోత్ ఆఫ్ you ఇద్దరికి కూడా వర్తిస్తుంది. Thank you. అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా డేస్కి స్టార్ట్ చేశాను కాబట్టి ఎట్లా స్టార్ట్ చేసినానో ఎట్లా ముగిస్తానో నాకు కూడా తెలియదు అన్నమాట. అట్లనమాట. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ చేతిలో బందీగా ఉన్నారు. ఈ బందీగా ఉండడం కూడా కొంతమంది చాలామంది బాధపడుతున్నారు, భయపడుతున్నారు. మా పర్సన్ నుంచి డివైడ్ అయిపోతామేమో, మేము ఎట్లా అసలు మాకు ఎట్లా, మా పరిస్థితి ఏంటి అని చెప్పి కూడా చాలామంది బాధపడుతున్నారు. కానీ ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్, ఇక్కడ ఎనర్జీ ఉంది, బట్ ఏమంటారు, లో ఎనర్జీ కనిపిస్తుంది. ఎనర్జీ ఎప్పటికీ ఉండదు. కొత్త మురిపం ఇత్తడిపోవు అంటారు కదా, ఎప్పటికైతే ఉండదు ఖచ్చితంగా, డెఫినెట్లీ డ్యామ్ షూర్. ఎప్పటికైతే ఏది ఉండదు, శాశ్వతం కాదు. ఎగురుతారు, ఎగిరినంతసేపు ఎగురుతారు, మళ్ళీ వాడు ఎగిరితే కింద కూలితే నడ్డిరుగుతుంది అన్నమాట. గట్లా ఏదో ఒక పనిష్ అయితే జరగాలి, ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజున ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీ లైఫ్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఏం పడుతున్నారు, డివైన్ ఎనర్జీ కనెక్ట్ అవుతుంది అని అంటే ఎవరి కోసమో అని చెప్పేసి అనుకోవాల్సి వస్తుంది అన్నమాట. అంతే, ఎవరి కోసమో లేనిది ఈ వీడియో మీ ముందటికి రాదు, మీరు చూడరు, అదనమాట. ఇంకోటి, మీకు మీ పర్సన్కి సోల్మేట్ కనెక్షన్ ఉంది. సోల్మేట్ కనెక్షన్ అయితే ఉందండి. మీ పర్సన్కి మీకు సోల్మేట్ కనెక్షన్ ఉంది. ఓకే, కాబట్టి థర్డ్ పార్టీ వచ్చినా, ఎవరు వచ్చినా, ఏమొచ్చినా, ఎన్ని రకాల ప్లాన్లు వేసుకున్నా, ఎన్ని రకాల ఏం వచ్చినా కానీ మీరు ఇంకా కూడా మీ సమస్యలు ఫేస్ చేస్తూనే ఉన్నారు. ఇన్ని డేస్ నుంచి ఇన్ని బాధలు పడుతూనే ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా మీ పర్సన్ నుంచి విడిపోయినా మళ్ళీ కలుసుకుంటున్నారు తప్పితే అయితే విడిపోవడానికి అయితే కుదరట్లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో చాలా విషయాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, ఫిజికల్ బాండింగ్ ఉంది, తన పట్ల ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మీ మధ్యలో సోల్మేట్ కనెక్షన్ ఉంది కాబట్టి మీ బంధం ఇంకా స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవాలి. ఇంకోటి, థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుందని అనుకున్నాము. ఓకే, మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుందో చూద్దాం.
మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుందో చూద్దామంటే చెప్తున్నాను కదా, ఇదంతా కూడా జరుగుతుంది. కింగ్ ఆఫ్ ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు, లగ్జరీ లైఫ్ ఇద్దాం అనుకుంటున్నారు, మీతో గొడవ పడుతున్నారు. త్రీ ఆఫ్ వాన్స్ మీ దగ్గర ఉన్న వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అక్కడ ఉంటే హ్యాపీగా లేదు, అక్కడ ఉన్నా కానీ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కొంతమంది నెగిటివిటీలో ఉన్నారు, బర్డెన్స్ ఫేస్ చేసినట్టు అనిపిస్తుంది, ఫిజికల్ బాండింగ్లో ఉన్నారు. అండ్ లగ్జరీ లైఫ్ ఇవ్వాలనుకుంటున్నారు. లగ్జరీ లైఫ్ అంటే సోకులకు బాగా అలవాటు పడిపోయారని చెప్పుకోవచ్చు. అండ్ స్ట్రెంగ్త్, ధైర్యాన్ని కూడగట్టుకొని బతుకుతున్నారు. ఇంకోటి king of pentacles, third party చేతిలో బందీగా ఉన్నారు. అండ్ నైన్ ఆఫ్ కప్స్, ఇక్కడ ఏమంటారు, ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నప్పటికీ కూడా అవన్నీ వద్దనుకొని థర్డ్ పార్టీ తోటే లైఫ్ అనుకుంటున్నారు. ఇంకోటి కాకపోతే మీది ఒకటి వచ్చేసి ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ చూపిస్తుంది. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, థర్డ్ పార్టీ తోటే సోల్మేట్ కనెక్షన్ అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీకి ఇంకోటి ఏంటంటే ఇందులో మతి పోగొట్టే న్యూస్ ఏంటంటే థర్డ్ పార్టీ తోటి వెడ్డింగ్ కాకపోతే వెడ్డింగ్ చేసుకోవాలనుకుంటున్నారు, పెళ్ళి కాకపోతే పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నారు, పెళ్ళి అయితే దూరం ఉంటే దగ్గర కావాలనుకుంటున్నారు, ఇవన్నీ అయితే అనుకుంటున్నారు. సో మనం క్లారిఫికేషన్కి అయితే వెళ్ళిపోదాం. క్లారిఫికేషన్ తీసుకుందాం. Thank you, thank you angels. Clarification అయితే తీసుకుందాం. Thank you. ఎవరు కాపీ అని చెప్పేసి అనుకోవద్దు, మా సిస్టర్ మేరకు. రీడింగ్ మళ్ళీ స్టార్ట్ చేయాలన్నది మా సిస్టర్ ఆలోచన. సో ఎవరు ఇంకా అంటే శూర్పణఖలు అనుకోవద్దమ్మా ఏ సిస్టరు అని చెప్పేసి తన ఆలోచన మేరకు రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, క్లారిఫికేషన్ తీసుకుందాము. Ace of cups, king of cups, page of pentacles, eight of swords, the star, death card, the magician, ace of wands. ఇక మీకు నేను చెప్పొచ్చే ముచ్చట ఏంటంటే, నెత్తులు పట్టుకొని కూసోకుర్రబ్బా. చెప్పచ్చే ముచ్చట ఏంటంటే అందరికీ my dear brothers and sisters, మీ మనసులో వాళ్ళ గురించి మీరు తెలుసుకున్నాక షాక్ ఎవరైనా అవుతారు. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు చూపించిన ప్రేమని పక్కన పెట్టి ఆ ప్రేమను తన్నేసి ఏంటంటే థర్డ్ పార్టీ అనే విషయంలో థర్డ్ పార్టీకి సోల్మేట్ కనెక్షన్ అనుకుంటున్నారు. కానీ మీరు సోల్మేట్ కనెక్షన్, థర్డ్ పార్టీని సోల్మేట్ కనెక్షన్ అనుకుని మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉంటే మీకు కలిగే ఫీలింగ్ని అర్థం చేసుకోగలను.
ఏమంటారు, మీ పర్సన్కి మీకు ఎన్ని గొడవలు ఉన్నా ఏమున్నా మీ పర్సన్ ఏమంటారు మీకోసం వెయిట్ చేస్తుంది. ఇక్కడ ఇన్ని చేసినప్పటికీ కూడా ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ వచ్చిందా లేదా? దైవ నిర్ణయం, దైవ సంకల్పం. మీకు మీ పర్సన్కి ముడిపడింది అంటే అది దైవ నిర్ణయం అనుకోవాలి. వట్టిగా ఎవరు ఏ చీమ కూడా శివనాజ్ఞ లేనిదే చీమ అయినా కుట్టదు. అట్లాంటిది లైఫ్లతోటి లైఫ్లో ఎట్లా మారిపోతాయండి? లైఫ్లోకి ఎట్లా వస్తుంది? ఈ వీడియో మీ ముందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది? ఆయన ఆజ్ఞ లేనిదే వస్తుంది? రాదు. ఏదైనా సరే ఏదో దానికి సంకేతం ఉండే ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకుంటే మంచిగా ఉంటుందని నా ఉద్దేశం. ఇంకోటి క్లారిఫికేషన్ అయితే తీసుకుందాం కదా మరి. ఇక 1 సెకండ్. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి అయితే అన్నీ అనుకుంటున్నారు. చాలా ఓవర్గా ఆలోచిస్తున్నారు. ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు. అండ్ వెడ్డింగ్ దాకా వెళ్ళిపోయారు అనే చెప్పుకోవచ్చు. అండ్ వచ్చేసి మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుందో కూడా చూసారు. లగ్జరీ లైఫ్ మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నారు, హ్యాపీగా ఉందాం అనుకుంటున్నారు. మీ దగ్గరకు వచ్చేసరికి బర్డన్స్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. మీ దగ్గర బర్డన్ అనిపిస్తుంది కానీ వాళ్ళ దగ్గర చాలా స్టెబిలిటీగా ఉంటున్నారు, స్ట్రెంత్ కూడగట్టుకొని బతుకుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ చేతిలో బందీగా బతుకుతున్నారు అనేది చెప్పుకోవచ్చు. థర్డ్ పార్టీకి ఇక భయపడుతున్నారనే అనుకోవచ్చు, థర్డ్ పార్టీ చేతిలో బందీ అనే చెప్పుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ మళ్ళీ క్లారిఫికేషన్ కోసం తీస్తాం కదా, ఇది చెప్పుకుందాం, అది చెప్పుకోవడం కాదు. ఏస్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీ మధ్యలో ప్రేమ ఉండదండి. మీ పర్సన్కి మీ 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 పట్ల ప్రేమ ఉండేది. మీ పర్సన్ కూడా ఒకప్పుడు మీకు ప్రపోజ్ చేసిన పర్సనే. కింగ్ ఆఫ్ కప్స్ మీకు ప్రపోజ్ చేసిన పర్సనే. బట్ ఇప్పుడు ఆ ప్రపోజింగ్ ఎటుపోయింది, ఆ ప్రేమ ఎటుపోయిందంటే గద్దొచ్చి తన్నుకపోయినట్టుగా ఆ ప్రేమనైతే కనిపించట్లేదు. ఏస్ ఆఫ్ కప్స్ ఆ ప్రేమనైతే ఇప్పుడు కనిపించట్లేదు. King of cups, king of cups ఒక మిమ్మల్ని ఒక రాజులాగా రాణిలాగా చూసుకున్న రోజులు కూడా మీ పాస్ట్లోనైతే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్నారు, వస్తా మీ మీ పర్సన్ కోసం, మీ పర్సన్ వస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. And page of pentacles offer చేస్తున్నారు. బట్ తను వస్తే ఏదైనా సరే అతను గాను ఆమె కానీ వస్తే మీరు క్షమించడానికి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీరు ఎంత సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా థర్డ్ పార్టీ చేతుల చూడండి, నాది కాదు ఇక్కడ కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇక్కడ డివైన్ బ్లెస్సింగ్స్ చెప్తున్నాయా, థర్డ్ పార్టీ చేతిలో బందీగా ఉన్నాడని చెప్పాను కదా ఇంతకుముందుకే. Eight of swords third party చేతిలో బందీగా ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ the star, నేను ఒక ఏమంటారు స్టార్ని, నన్ను ఏం చేయలేరు, ఇక నేనే అది నేనే ఇది అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. కొందరు ఉంటారులేండి అట్లా పాశమొహాలు, ఇక వాళ్ళ గురించి అనుకొని వేస్ట్ అనమాట. వాళ్ళకు ముందు వెనక ఏం ఉండదు, బట్ అన్నీ అని అనుకుంటారు. అట్లాంటి వాళ్ళ గురించి కూరలో కరివేపాకు పట్టించుకోవద్దు అనమాట. ఏనుగు వంగ కుక్కలు మొరుగుతాయి కదా, ఆ కుక్కల గురించి కూడా పట్టించుకోవద్దు. My dear friends, ఇది రీడింగ్ ముచ్చట కాదు, అట్లనమాట. ఎందుకనంటే ఎవరు ఏదన్నా పట్టించుకోకుండా ముందు ఎవరైనా ఏదన్నా అంటున్నారంటే మన ఎదుగుదల చూడలేక, ఓర్వలేక, వాళ్ళు ఎదగలేక మన మీద పడి ఏడుస్తున్నారని అర్థం చేసుకోండి. ఎవరైనా మీ మీద పడి ఏడుస్తున్నారా? గుడ్ లక్, thank you, ఏమంటారు, all the best, all the best చెప్తున్నాను. ఎందుకంటే మీ మీద పడి ఏడ్చే రోజు ఒకటి అంటే వచ్చిందంటే మీరు వాళ్ళకు మించి ఎదుగుతున్నారని అర్థం. అదొక్కటి గుర్తుంచుకోండి, మైండ్లో పెట్టుకోండి. ఎవరైనా మీ మీద ఏడుస్తున్నారు, మీ మీద అంటే పదే పదే పడుతున్నారు అని అంటే వాళ్ళకు మీతో చేత కాదు, మీతో పెట్టుకోలేరు, మీతో పెట్టుకునే అంతే. ఇంకో విషయం ఏంటంటే మీరు వాళ్ళకంటే ఏడ ఎదిగిపోతారో అని చెప్పేసి మీ మీద పడుతున్నారు. అండ్ అది లైఫ్లో కావచ్చు, విషయంలో కావచ్చు, మనీలో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, షాప్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అట్లన్నమాట. కాకపోతే ఇక్కడ డెత్ కార్డ్ వచ్చిందంటే అయ్యో అక్క డెత్ కార్డు అని చెప్పేసి ఆగం కాకు. డెత్ కార్డ్ అంటే రీబర్న్. మీ పర్సన్ తప్పులు తెలుసుకొని రియలైజేషన్కి వచ్చి ఎవరైతే థర్డ్ పార్టీ చేతిలో, థర్డ్ పార్టీ ఏం చెప్పింది అవన్నీ చెప్పిన విషయాలకు, చేసిన మోసాలకు అవన్నీ ఒకరోజు బయటపడాల్సిన రోజు అంటూ వస్తుంది. ఆ రోజు ఆలోచిస్తారు, the magician లాగా ఆలోచించుకుంటారు. అండ్ వచ్చేసి మెజిషియన్ లాగా ఆలోచిస్తారు, మీ లైఫ్లోకి రావడానికి ప్రయత్నం చేస్తారు. ఆల్రెడీ మీ పర్సన్కి అట్లాంటి ఆలోచనలు ఉన్నాయి, మీ గురించి పూర్తిగా మర్చిపోయారని చెప్పను. ఏస్ ఆఫ్ వాన్స్, మీ పర్సన్కి ఇంకా మీ పైన ప్రేమ ఉంది. ఓకేనా? Thank you. ఇక అర్థమైందనే అనుకుంటున్నాను, అర్థమవుతుంది కూడా. ఇంకో విషయం, ఏంజల్స్ని అడుగుదాం, ఏంజల్ కార్డ్స్ని అడుగుదాం, చూద్దాం మరి ఏం చెప్తారు. థర్డ్ పార్టీ చేతిలో బాధపడే వాళ్ళకు, థర్డ్ పార్టీ గురించి ఆలోచించే వాళ్ళకు ఏమనుకుంటున్నారు అంటే ఇట్లా అనుకుంటున్నారు. ఎట్లా అనుకున్నా కానీ ఏమంటారు, బస్సు ఏ బస్ ఏడికి పోయినా కానీ వచ్చి ఆగేది ఏడాగుతుంది, బస్ స్టాండ్లోనే ఆగాలి. గట్ల అన్నమాట. కొన్ని జీవితాలు ఎంత ఎగిరినా, ఏం చేసినా, ఎవరేం చెప్పినా, ఎవరెంత చేసినా, ఎవరి మాటలు విన్నా, ఏమైనా అది దేంట్లో కానీ అది ఎగిరినంత కాలమే, ఆ తర్వాత వచ్చి పడాల్సిందే. ఇంకెవరు అక్కడ గత్యంతరం ఉండరన్నమాట. గది ముచ్చట గట్లుంటుంది మరి. సరే మరి, thank you angels, correct reading ఇవ్వండి.
ఓం నమః శివాయ, శివర్ధనాయ. ఫర్గివ్నెస్, మీ పర్సన్స్ వస్తే కనుక ఫర్గివ్నెస్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి చెప్తున్నారు. శివయ్య చెప్తున్నాడు. ఫర్గివ్నెస్ అంటే క్షమించండి, వదిలేయండి, క్షమించి వదిలేయండి. ఫర్గివ్నెస్, ఒక ఛాన్స్ ఇవ్వండి అని అయితే చెప్తున్నారు. The situation will improve. Me situation ముందు ముందు ఇంప్రూవ్గా అవుతుందట. మీరు బాధపడకండి అని అయితే చెప్తున్నారు. మీరు బాధపడకండి, మీ సిచ్యువేషన్ ముందు ముందు ఇంప్రూవ్ అవుతుందట. రొమాన్స్, మీ మధ్యలో ఉన్న తీపి జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకుంటూ మీరు కొంతమంది తల కింద ఉన్న తలగడ తడిచేలాగా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఆ బాధపడకండి, మీ ఇద్దరు సోల్స్ ఒక్కటే. అక్కడ సోల్మేట్ కనెక్షన్ వచ్చింది, మీరు చూసారు కదా. సోల్మేట్ కనెక్షన్ అంటే మీరు చూసారు కదా, సోల్మేట్ కనెక్షన్ ఇదన్నమాట వచ్చింది కదా. కాబట్టి ఆ తలగడలు తడిసేలాగా ఏడవడం మానేసి రిమైండ్ పాజిటివ్గా ఆలోచించండి. ఇంకా కార్డ్ రాలేదు, నేనే చెప్తున్నాను. అట్లా ఆలోచించండి. రొమాన్స్ అంటే రొమాన్స్ కాదండి, ఏదైనా సరే భార్యాభర్తల మధ్యలో ఒకసారి బంధం ముడిపడినాక ఏమైనా ఉంటాయి, అవన్నీ ఆలోచించుకొని బాధపడకండి. దానికి ఏదైనా తట్టు దాటితే బట్ట కడతారు అన్నట్టు దానికి మందేంది అని ఆలోచన. ఇన్ the near future, ముందు మీ ఫ్యూచర్ చాలా బాగుండబోతుంది. Okay God, thank you God, thank you angels. ఓం నమః శివాయ, శ్రీవర్ధనాయ నమః. ఎస్, ఇప్పటిదాకా చెప్పిందంట మీకోసమే, మీకోసమే ఇప్పటిదాకా ఆ దేవుడు ఈ బ్లెస్సింగ్స్ అన్నీ ఇచ్చాడు. ఓకేనా? ఇంకో కార్డు తీయనా మరి మీకోసం? ఓకే. Don't stop, మీరు చేస్తున్న దాంట్లో ఆగకండి. Don't stop, ఆగకండి, ముందుకెళ్ళండి. వర్కే కావచ్చు, అది ఇంకేదైనా కావచ్చు, బాధపడకుండా ముందుకెళ్ళండి. మీ ప్రయాణాన్ని ముందుకు కొనసాగించండి, బాగుండండి, హ్యాపీగా ఉండండి. కమ్యూనికేట్ క్లారిటీ, తొందరలో మీకు కమ్యూనికేట్ క్లారిటీ అట వస్తుందట. మరి చూడండి మరి, ఓకేనా? There something better. ఈ వీడియో విన్న తర్వాత మీరు కొంచెం సంథింగ్ బెటర్గా ఫీల్ అవుతారని అయితే మరి మన ఏంజల్స్, మన డివైన్, మన శివయ్య చెప్తున్నారు. ఓకే, ఇక మనం ముచ్చటకైతే వద్దాము. నేను చెప్పేది 30 are 40% connect అయిందనుకోండి, 30 are 40% connect అయినప్పటికీ కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనే అర్థం. ఎందుకనంటేనా, నేను చెప్పింది పర్సనల్ రీడింగ్ కాదు, జస్ట్ ఫర్ జనరల్ రీడింగు. దీంట్లో మీకు మ్యాచ్ అయిన విషయాలు ఉంటే, మీకు మ్యాచ్ అయిన విషయాలు ఏవైనా ఉంటే గనక ఖచ్చితంగా మీరు అప్రోచ్ అవ్వాల్సిందే. అప్రోచ్ అవ్వాల్సిందే అంటే స్క్రీన్ పైన ఆల్రెడీ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ లేకపోతే ఈ నెంబర్కి కాల్ చేయరు. ఈ నెంబర్ కనిపిస్తుందా? ఇంతకు కనిపిస్తుందో కనిపిస్తలేదో ఒకసారి నేను టెస్ట్ చేస్తా. కనిపిస్తుందా కనిపిస్తలేదా?
ఓకే, కనిపిస్తుందనే అనుకుంటున్నా. కనిపించకపోతే ఆల్రెడీ నేను చేస్తా కదా దీన్ని మళ్ళీ. ఇంకా దీనికి చాలా ప్రాసెస్ ఉంటుంది, అంత ఈజీ కాదు. సరే, కనిపించకపోతే చూద్దాము. కనిపించకపోతే పైన నెంబర్ వస్తుంది, ఈ వీడియో పైన నెంబర్ వచ్చుద్ది. ఆ నెంబర్కి కాల్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోర్రి. ఇక రీడింగ్ ఎవరెవరికి ఇవ్వబడిందంటే ఫైనాన్షియల్గా బాధపడే వారికి, రీయూనియన్ లేని వాళ్ళకి, ఇబ్బందులు పడే వాళ్ళకి, ప్రేమ వల్ల ఇబ్బందులు పడే వారికి, భార్యాభర్తలకి, ఇంకా లవ్ ఫెయిలియర్ అయిన వాళ్ళకి, కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి, జాబ్కి, కెరియర్కి, విడోస్కి, జాబ్కి, కెరియర్కి, విడోస్కి, మ్యారేజ్ కాని వాళ్ళకు అందరికీ కూడా ఈ యొక్క రీడింగ్లో చెప్పబడును. ఈ యొక్క రీడింగ్లో ఎవరికి ఎట్లా అర్థమైతే ఆ పాయింట్స్ మాత్రం తీసుకోండి. మెయిన్ అందరికీ కూడా చెప్పేది ఒకటే, నేను చెప్పేది జనరల్, చెప్పింది జనరల్ రీడింగ్, చెప్పేది జనరల్ రీడింగ్, రోజు కూడా చెప్పేది జనరల్ రీడింగే అండి. ఇంకా పైనుంచి రోజు రెగ్యులర్గా వస్తాయి జనరల్ రీడింగే. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనుక అమౌంట్ అయితే పేడ్ రీడింగ్ అండి. అమౌంట్ అయితే ఖర్చు అవుతాయి, అమౌంట్ ఖర్చు అవుతాయి. ఈ నెంబర్కి నేను పైన ఈ పైన డిస్ప్లే పైన నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి జనరల్ రీడింగ్ ఇది కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటా అంటే, పర్సనల్ రీడింగ్ పూరా మొత్తం తీసుకుంటా అంటే ఖర్చు అవుతాయి. మీరు కాల్ చేయొచ్చు, హ్యాపీగా కాల్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోవచ్చు. అమౌంట్ ఖర్చు అయితే అమౌంట్ ఖర్చు కావని చెప్పాను. వన్ క్వశ్చన్ అంటే వన్ క్వశ్చన్ అయినా మొత్తం రీడింగ్ అయినా కూడా హ్యాపీగా మీరు వాట్సాప్కి సెండ్ చేయొచ్చు, లేదు డైరెక్ట్ కాల్ చేసి అడగచ్చు. Thank you అండి, thank you so much, thank you all. అందరికీ కూడా నమస్కారం. ఇంకోటి 9:50 PMకి నేను నా లైవ్లో వద్దాం అనుకున్నాను, చిన్న ఇబ్బంది వల్ల రాలేకపోయినా ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. గట్లనే ఇంకో విషయం వచ్చేసి మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much, thank you all, bye మరి. ఓకేనా, thank you.